నమస్తే. ఏపీ రాజకీయాల్లో భారీ కుదుపుగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న పరిణామాలపై జగన్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు పార్టీ ఎంపీలతో అటు రాజ్యసభ ఇటు లోక్సభ ఎంపీలతో జగన్ సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. వైసీపీ వర్గాలు చెబుతున్న దాని ప్రకారం అయితే వైసీపీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి కీలక పదవి ఇవ్వబోతున్నారన్న చర్చ అయితే నడుస్తుంది. వైసీపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కూడా, ఎందుకంటే విజయసాయిరెడ్డికి ఒక ముఖ్య పదవి ఇచ్చేందుకు జగన్ అంగీకారం తెలిపినట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. గతంలో కొంత పార్టీకి విజయసాయిరెడ్డికి గ్యాప్ ఉన్నటువంటి నేపథ్యంలో, సో నెల్లూరు ఆయన అంటే గత మొన్నటి ఎన్నికల్లో ఎంపీగా ఆయన కంటెస్ట్ చేశారు. అప్పుడు ప్రజలతో ఇంటరాక్ట్ కాలేదని కూడా కొంత పార్టీతో గ్యాప్ ఉంది. సో ఈ పరిణామాల నేపథ్యంలో వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి బీజేపీలోకి వెళ్తారని కూడా కొంత ప్రచారం జరిగింది. కొన్ని అంటే ఒక వర్గం మీడియా దానిపై పుంకాను పుంకానుగా కథలు కథలుగా రాసింది. బీజేపీలోకి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి వెళ్ళడం లాంఛనమే అని కూడా ఆ వార్తల సారాంశం. సో వాటన్నిటిని కుండబద్దలు కొడుతూ ఇటీవల కూడా విజయసాయిరెడ్డిపై కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. లైంగిక వేధింపుల సంబంధించి ఆరోపణలు వచ్చాయి. అయితే దానిపై కూడా అటు దేవాదాయ శాఖ కమిషనర్గా ఉన్నటువంటి, అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి శాంతి కావచ్చు, ఇటు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కావచ్చు క్లారిటీ ఇచ్చారు. సో దీని తర్వాత అంటే ఈ ఆరోపణలు ఈ ప్రెస్ మీట్ల తర్వాత జరిగినటువంటి ఇవాల్టి మీటింగ్లో, అంటే ఈరోజు వైసీపీ ఎంపీలతో జరిగిన జగన్ మీటింగ్లో జగన్ పక్కనే, అంటే జగన్ పక్కనే రైట్ సైడ్లో మొదటి పర్సన్గా విజయసాయిరెడ్డి కూర్చున్నారు. సో అవన్నీ మర్చిపోండి, ఖచ్చితంగా రాజ్యసభలో మళ్ళీ అంటే రాజ్యసభ పక్ష నేతగా మీరే ఉండబోతున్నారని కూడా జగన్ విజయసాయిరెడ్డికి ఒక హింట్ ఇచ్చినట్లు కూడా మనకు అక్కడ పార్టీ ఆ మీటింగ్లో పాల్గొన్నటువంటి ముఖ్య నేతలు చెబుతున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం గత కొంతకాలంగా అంటే ఎన్నికలకు ముందు కావచ్చు, ఎన్నికల తర్వాత కావచ్చు, కొంత పార్టీపై అసంతృప్తిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డికి ఇది ఒక గుడ్ న్యూస్, ఒక రకంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఒక్కరిని కూడా పార్టీ నుంచి అంటే అంటే వెళ్ళిపోతారన్నా కూడా ఆపేందుకు ఖచ్చితంగా జగన్ సిద్ధమయ్యారు. సో ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డిని బుజ్జగించారు. సో ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు విజయసాయిరెడ్డిపై వచ్చినటువంటి ఆరోపణలకు కూడా జగన్ చాలా లైట్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డికి కీలక పదవి కట్టబెట్టబోతున్నారని తెలుస్తుంది. ముఖ్యంగా విజయసాయిరెడ్డికి కీలక పదవి కట్టబెట్టడానికి ప్రధాన కారణం ఢిల్లీ స్థాయిలో ఆయనకున్న పరిచయాలు. ముఖ్యంగా గత రెండుసార్లు రెండు టర్ములు కూడా విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏకంగా విజయ్ బాగున్నావా అని గతంలో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో విజయసాయిరెడ్డిని పలకరించారు. సో అంత చనువు నరేంద్ర మోడీకి అదేవిధంగా విజయసాయిరెడ్డి మధ్య ఉంది. విజయ్ అని పేరు పెట్టి పిలిచేటువంటి సాన్నిహిత్యం వారిద్దరి మధ్య ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఢిల్లీ వ్యవహారాల్లో, ఢిల్లీ స్థాయిలో వ్యవహారాలను చక్కబెట్టే పనిలో విజయసాయిరెడ్డి కీలకం కాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, కార్యకర్తలపై దాడులు కావచ్చు, హత్యాయత్నాలు కావచ్చు, ఇవన్నిటి కూడా ఢిల్లీ స్థాయిలో చక్కబెట్టాలి. కేంద్ర పెద్దలకు ఎప్పటికప్పుడు అంటే వాళ్ళకి ఫిర్యాదులు చేయాలి, అంటే ఎప్పటికప్పుడు వాళ్ళకు విషయాలు తెలియజేయాలంటే ఖచ్చితంగా ఢిల్లీ స్థాయిలో విజయసాయిరెడ్డి పాత్ర కీలకమని భావించినటువంటి జగన్ ఆయనకు ఒక కీలక పదవి కట్టబెట్టబోతున్నారని సమాచారం. అది రాజ్యసభలో ప్రతిపక్ష నేతగా అండ్ రాజ్యసభ పక్ష నేతగా వైసీపీ నుంచి ఆయన్ను మళ్ళీ తిరిగి ఎన్నుకుంటారనేది కూడా మనకు అందుతున్న సమాచారం. ఇక పార్టీ నుంచి వెళ్ళిపోతారని ప్రచారం జరిగినటువంటి మరొక ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ రాజ్యసభ సభ్యుడు, ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోతారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో కూడా మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్కు ఆయనకు మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు కూడా నడిచాయి. ఒక దశలో అయితే తనకు కనుక అంటే అసెంబ్లీ సెగ్మెంట్ టికెట్ ఇస్తే తాను పార్టీ నుంచి వెళ్ళిపోతానని కూడా పిల్లి సుభాష్ చంద్రబోస్ చెప్పినటువంటి నేపథ్యంలో వేణుగోపాల్ సీటు కూడా చేంజ్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. సో ముందు నుంచి కూడా అంటే వైసీపీ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా ఆ జగన్కు అత్యంత విధేయుడుగా ఉన్నటువంటి వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్ చెప్పుకోవచ్చు. సో ఆయనకు కూడా అంటే ఈరోజు ఆయన కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. తాను బీజేపీలకు అదేవిధంగా టీడీపీలకు వెళ్తారన్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ వదిలి వెళ్ళే ప్రసక్తే లేదని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మిగతా ఉన్నటువంటి 11 మంది ఎంపీల్లో కూడా వారందరూ కూడా కొంత అంటే జగన్కు పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చారు. తాము ఎవరం కూడా పార్టీ వదిలి అంటే ప్రస్తుతం పార్టీ ఉన్నటువంటి పరిస్థితుల్లో, ప్రస్తుతం పార్టీ కష్టకాలంలో ఉంది, ఇటువంటి పరిస్థితుల్లో తమకు గౌరవాన్ని ఇచ్చినటువంటి మీకు ఖచ్చితంగా ఈ టైంలో అంటే అందుబాటులోతో పాటు మీకు మద్దతుగా ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లో వేరే పార్టీ చేరే ప్రసక్తి లేదని కూడా ఇటు పిల్లి సుభాష్ చంద్రబోస్తో పాటు మరికొంతమంది ఎంపీలపై వస్తున్న నేపథ్యంలో ఆ ఎంపీలు కూడా క్లారిటీ ఇచ్చారు. సో మొత్తంగా చూసుకుంటే మాత్రం ఇటు విజయసాయిరెడ్డికి కీలక పదవితో పాటు పార్టీ మారతారన్నటువంటి వైసీపీ రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజు జగన్కు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా వచ్చే పార్లమెంట్ సెషన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా ఇప్పుడు చూడాల్సినటువంటి ప్రశ్నగా మారింది. ఎందుకంటే లోక్సభ అంటే 2/3 మెజారిటీ బీజేపీకి ఉంది, ఎన్డీఏ పూర్తి స్థాయిలో మెజారిటీ ఉంది, వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రాజ్యసభకు వచ్చే వరకు మాత్రమే సీన్ మారుతుంది. ఖచ్చితంగా ఇక్కడ నువ్వా నేనా అన్న రీతిలో ఇక్కడ ఫైట్స్ కొనసాగుతుంది. సో ఎట్లా ఉండబోతుంది సార్ పార్లమెంట్ సెషన్స్? గత సెషన్స్లో ఇరగదీసినటువంటి రాహుల్ గాంధీ మరి ఈ సెషన్స్లో ఏం చేయబోతున్నారని కూడా దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. మరోవైపు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో కూడా అంటే ఈ నెల 24న ఏం జరగబోతుంది, 24 తర్వాత వైసీపీ ఎంపీలు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారన్నది కూడా చూడాల్సి ఉంటుందని ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.